అందరికీ నమస్కారం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. మనందరి గురువు గారైన వంశీ మాస్టర్కి నా ఆత్మ ప్రణామాలు. అలాగే ఈ జ్ఞానాన్ని అందించిన రాఘవయ్య మాస్టర్కి నా ఆత్మ ప్రణామాలు. ఈరోజు జ్ఞానం సంపాదించుకుంటే అనే టాపిక్ గురించి తెలుసుకుందాం మాస్టర్స్. లోకంలో అంతా నేను దేహం అన్నట్టుగా జీవిస్తున్నారు. కానీ సత్యం ఏమిటంటే మనం ఆత్మలే కానీ దేహాలం కాదు. ఇక్కడ అంటే భూమి మీద కొంతకాలమే ఉండి తర్వాత ఈ దేహాన్ని వదిలేస్తాం. ఆత్మలైన మనకి కావాల్సింది జ్ఞానం. జ్ఞానం సంపాదించుకోవడానికే ఈ దేహం తీసుకున్నాం మాస్టర్స్. ఈ దేహంతోనే ధ్యాన సాధన, స్వాధ్యాయం, సాంగత్యం, సేవల వల్లే ఆత్మ అయిన మనం జ్ఞానం సంపాదించుకొని చనిపోయిన తర్వాత గొప్ప స్థితి పొందుతాం, గొప్ప లోకాలకి చేరుకుంటాం. అంతేకాని భూమి మీద చేసే కర్మకాండల వల్ల కాదు, కర్మకాండల సమయంలో చేసే దానాల వల్ల కాదు. చాలా మంది చనిపోయాక వారి పిల్లలు చేసే కర్మకాండలు ఊర్ధ్వలోకాలు చేరుస్తాయని నమ్ముతారు. అందుచేత చనిపోయిన తర్వాత జరిగే దాని గురించి అంత ఆలోచించరు. అందుకే చాలా మంది కొడుకు పుట్టాలి అంటారు. దేనికి అంటే తల కొరివి పెట్టడానికి, కర్మకాండలు చేయడానికి, ఏదో పున్నామ నరకాన్ని తప్పించడానికి అనుకుంటారు. కానీ కొడుకైనా ఒకటే, కూతురైనా ఒకటే మాస్టర్స్ అని మనం ఎప్పుడు తెలుసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. ఎందుచేతనంటే కొడుకు చేసే కర్మకాండల వల్ల చనిపోయిన వారికి ఏ ప్రయోజనం లేదని తెలుసుకోవాలి. వారు జీవించి ఉన్నప్పుడు వారు స్వయంగా చేసుకునే కర్మలను బట్టే వాళ్ళు వెళ్ళే లోకాలు ఆధారపడి ఉంటాయని తెలుసుకోవాలి మాస్టర్స్ మనమంతా. అలాగే కర్మకాండల సమయంలో కొడుకులు చేసే దానాల ఫలితాల వల్ల ఏమైనా ఉంటే అది కూడా కొడుకుకే చేరుతుంది కానీ తప్ప చనిపోయిన వారికి చెందడని తెలుసుకోవాలి. కబీర్ మహాశయులు ఏం చెప్పారు మనకి? ఏ చెయ్యి కర్మలు ఆచరిస్తుందో ఆ చెయ్యి ఫలితాన్ని అనుభవిస్తుంది అని. నారదుడు కూడా వాల్మీకితో చెప్పాడు కదా, నువ్వు చేసిన పాపాల్లో నీ భార్య ఏమన్నా వాటా తీసుకుంటుందేమో అని అడుగు అన్నాడు. కానీ వాల్మీకి అడిగినప్పుడు ఆవిడ నీ పాపాలు నాకు సంబంధం లేదు అంటుంది. అందుకే మాస్టర్స్ మనం తెలుసుకోవాలి, మనం జీవించి ఉండగానే ఈ శరీరం మనం చేసే కృషి వల్ల, మనం చేసే సాధన వల్ల, మనం చేసే సేవల వల్ల మాత్రమే మనం ఏదైనా సాధించగలుగుతాం. అంటే ఉన్నత లోకాలు, ఊర్ధ్వలోకాలు, గొప్ప లోకాలు అటువంటి మనం చేసుకున్న వాటి వల్లే మనం పొందగలుగుతామని తెలుసుకోవాలి మాస్టర్స్. అంతేకాని ఎవరో చేసిన వాటి వల్ల ప్రయోజనం లేదు అన్న విషయం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అది స్త్రీ అయినా పురుషుడైనా సరే. మీరు రమణ మహర్షిని చూస్తే తెలుస్తుంది, ఆయన జన్మ తీసుకొని ఆయన జీవితంలో ఎంత సాధించాడు అంటే, అలాగే ముమ్మడివరం బాలయోగి జన్మ తీసుకొని ఎంత సాధించాడు, అలాగే గొప్ప వాళ్ళైనా ఎవరు చూసినా చిన్న వయసు నుంచే వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం ఎంత కృషి చేసి వాళ్ళ జీవితాన్ని తీర్చిదిద్దుకుంటున్నారు. గొప్ప వాళ్ళయ్యారు, గొప్ప లోకాలకి చేరుకున్నారు.
అందుచేత ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం భూమి మీద ఉన్నాం, దేహంతో ఉన్నాం అంటే మనం దేహదారులమే కానీ దేహాలం కాదు కదా. అంటే దేహాన్ని ధరించిన వాళ్ళం అంటే దేహం ధరించిన ఆత్మలం. ఎవరైనా సరే ముందు ఈ విషయం తెలుసుకోవాలి. ఎంత తెలుసుకుంటే జీవితంలో అంత లాభం పొందుతారు. చూడండి, తల్లిదండ్రులు పిల్లలు చదువుకి అంటే ప్రాముఖ్యం ఎంత విద్యకి ఇస్తారో ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తారు. ఎంత ఇంచుమించు 20 నుంచి 25 సంవత్సరాల వాళ్ళని చదివిస్తారు. అలా వారు గొప్పవాళ్ళుగా అవ్వాలని చదివితే కనుక ఆ గొప్పవాళ్ళు అయినట్లుగా భావిస్తారు. కానీ గుర్తుపెట్టుకోండి, గొప్పగా చదివిన వాడు గొప్పవాడు కాదు, గొప్ప జ్ఞానం పొందిన వాడే గొప్పవాడు. మరి ఇది ఇప్పుడు ఎలా తెలుస్తుంది అంటే శరీరం వదిలిన పైలోకాలకు వెళ్ళినప్పుడే అర్థమవుతుంది. ఇక్కడ ఐఏఎస్ చదవనివ్వండి, ఏదో గొప్ప ఇంజనీరింగ్ అవ్వనివ్వండి, టాప్ ర్యాంక్ అవ్వనివ్వండి, దానివల్ల ప్రయోజనం ఏమిటి? భూమి మీద ఉన్నంత వరకే కదా. ఆలోచించండి మాస్టర్స్, ఇన్ని సంవత్సరాలు చదువుతున్నారే అంటే 20 నుంచి 25 సంవత్సరాల జీవితాన్ని వెచ్చిస్తున్నారు. అందులో కొద్దిగా అయిన జ్ఞానం కోసం, ఆత్మ కోసం కేటాయిస్తున్నారా అంటే అది ఏమీ లేదు. ఎప్పుడన్నా మనం కేటాయిస్తున్నామో? ఏమీ లేదు మాస్టర్స్. దీనికి ముఖ్య కారణం వారి తల్లిదండ్రులు యొక్క అజ్ఞానం వల్ల. తల్లిదండ్రులు పిల్లలకి జ్ఞానం గురించి ఏమీ చెప్పలేరు. అందుచేత పిల్లలు ఏమి తెలుసుకోలేకపోతున్నారు. అలా తరతరాలుగా ఇలాగే జరుగుతూ వస్తుంది. అందరూ పుడుతున్నారు, అజ్ఞానంలోనే జీవిస్తున్నారు, చివరికి నిష్క్రమిస్తున్నారు మాస్టర్స్. ఎంతసేపు వీళ్ళు ఆలోచన ఎలా ఉంటుందంటే చనిపోయేలోపు ఎంత వైభవంగా జీవించాలి, ఎంత సుఖపడాలి, ఎంత బాగా జీవితాన్ని ఎంజాయ్ చేయాలి అన్న దాని మీద దృష్టి పెడతారే కానీ మరి ఎలా ఎంజాయ్ చేయాలన్న, జీవితాన్ని భోగించాలన్నా సుఖపడాలన్నా ముఖ్యంగా కావాల్సింది డబ్బు. కాబట్టి 20 నుంచి 25 సంవత్సరాలు ఆ డబ్బు సంపాదనకు ఉపయోగపడే చదువులే చదువుతున్నారు. అందుకే క్షర విద్య కాదు, అక్షర విద్య అభ్యసించాలని పెద్దలు అంటారు. క్షర విద్య అంటే నశించిపోయేది, దానికి సంబంధించిన విద్య. అక్షర విద్య అంటే నశింపలేని దానికి సంబంధించిన విద్య. చాలా మంది మా అబ్బాయికి అక్షరాభ్యాసం చేశాము అంటారు మాస్టర్. నిజంగా వీళ్ళు చేసేది అక్షరాభ్యాసం కాదు, క్షరాభ్యాసం. వీళ్ళు ఏమి నేర్పుతున్నారు, ఏమి చెప్తున్నారు అంటే నశించిపోయే ప్రాపంచిక విద్యను నేర్పుతున్నారు. కానీ ప్రాపంచికమంతా నశించిపోయేదే, అశాశ్వతమైనదే. అక్షర విద్య అంటే నశింపలేనిది, ఆత్మకు సంబంధించింది. క్షర అంటే నశించిపోయే దేహానికి సంబంధించింది. క్షర విద్యలో దేహం కాదు, రీసెర్చ్ చేసే విద్య అభ్యసించిస్తున్నారు.
కానీ నశింపలేనిది ఆత్మకు సంబంధించిన విద్య అభ్యసించట్లేదు. నిజంగా ఎవరైతే చిన్నప్పటి నుంచి పిల్లలకి ఆత్మజ్ఞానాన్ని నేర్పుతూ ధ్యానం నేర్పిస్తూ ఉంటారో ఆ పిల్లలు అక్షరాభ్యాసం చేసుకున్న వాళ్ళు అవుతారు. అంతేకాని ఊరికే 4 అక్షరాలు రాసినంత మాత్రాన వాడికి అక్షరాభ్యాసం అయినట్టు కాదు మాస్టర్స్. ఇక్కడ ఏమిటంటే ఎవరు ఎంత జ్ఞానం సాధిస్తారో అంత గొప్ప వాళ్ళ కిందే లెక్క. ఇంతకు ముందు మనం తెలుసుకున్నాం కదా, చనిపోయిన తర్వాత అజ్ఞానంలో ఉన్న వాళ్ళు సహాయకులు వచ్చిన వారు మాట వినకుండా ఈ భూమి మీదే ఉండిపోయి ప్రేతాత్మలుగా అయిపోతారని చెప్పుకున్నాం కదా మాస్టర్స్. అలా కొన్ని వందల సంవత్సరాలు వృధా చేసుకుంటారు. కానీ ఎవరైతే ధ్యానం చేసి కొద్దిపాటి జ్ఞానం సంపాదించుకుంటారో, ఇలాంటి విషయాలు తెలుసుకుంటూ ఉంటారో వారు ఆ వచ్చిన సహాయకులతో కూడా పైలోకాలకు వెళ్ళిపోతారు మాస్టర్. జీవితాన్ని వృధా చేసుకోకుండా ఆ పైలోకాలకు వెళ్ళిన తర్వాత చేయవలసిన పనులు చేస్తారు. అందుచేత తెలుసుకోండి మాస్టర్స్, భూమి మీద 300 నుండి 350 సంవత్సరాల జన్మలు సామాన్యంగా జీవించిన వారు ఎంతసేపు జనాలోకం దాకా వెళ్ళి అక్కడి నుంచి తిరిగి వచ్చేస్తూ ఉంటారు. జనాలోకం దాటి వెళ్ళలేరు, కానీ అది దాటి కృషి చేయగలిగితేనే వాళ్ళు గొప్పవాళ్ళు. ఆ పని ఇప్పుడు మనమంతా చేస్తున్నాం. ఎవరైతే సహజంగా చనిపోయిన తర్వాత ఏమవుతుంది అంటే సింపుల్గా ఈ రకంగా చెప్పుకోవచ్చు. పాపం చేస్తే భువర్లోకం, పుణ్యం చేస్తే సువర్లోకం, సేవలు చేస్తే మహాలోకం, తపస్సు చేస్తే తపోలోకం, సత్యం అనుభవంలోకి తెచ్చుకుంటే సత్యలోకం చేరుకుంటామని చెప్పుకుంటాం. అలా విన్నంత మాత్రాన తెలుసుకున్నంత మాత్రాన మనం సత్యలోకం చేరిపోతామా? అంత తేలిక. భూమి మీద ఎవరైతే మనం దేవుళ్ళు మనం అనుకుంటున్నామో ఆ స్థాయికి చేరుకోవాలి, అప్పుడే అది సాధ్యం. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే మానవ జన్మ తీసుకున్నాక ముందు చాలా జన్మలు నేర్చుకుంటారు, తర్వాత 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 జన్మలో నేర్పుతారు. నేను చెప్పాను కదా, 300 నుండి 350 జన్మల దాకా వింటూ ఉంటారు, తీసుకుంటూ ఉంటారు, నేర్చుకుంటూ ఉంటారు. అలాగే ఇప్పుడు మనమంతా కూడా నేర్పే స్థాయికి వచ్చాము. అందుకే మనం నేర్పించే స్థాయికి వచ్చాము. అలా చెప్పగలిగితే మీకు ప్రమోషన్ వచ్చినట్టే. మీకు నేర్పుకునే స్థాయికి వచ్చే నేర్పే స్థాయికి ఎదగాలి అనుకుంటే మీరు తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ చెప్పాలి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మీరు జ్ఞాన బోధలోకి వెళతారో పైలోకాలకి వెళ్ళడానికి కావలసిన అర్హత సంపాదించుకున్న వాళ్ళు అవుతారు మాస్టర్స్. పూర్తి అర్హత నేను అనను, కానీ మొత్తం మీద అర్హత సంపాదించినట్టే. అందుకే పత్రి గారు ధ్యానాన్ని అందరికీ నేర్పండి అంటారు.
ఆయన చెప్పేది నేను చెప్తున్నాను. నేర్చుకోవడమే కాదు, నేర్పే స్థాయికి వెళ్ళాలి. నేర్పటం అన్నది పైలోకాలు స్థాయిలో ఉన్నటువంటి వారి యొక్క లక్షణం. గుర్తుపెట్టుకోండి, క్రింది మూడు లోకాల వల్ల శిష్యులుగా ఉంటారు, పై మూడు లోకాల వారు గురువులుగా ఉంటారు, అంటే బోధిస్తారు. అందుచేత పత్రిగారు ప్రతి ఒక్కరు గురువులుగా అవ్వాలి, అంటే బోధన చెయ్యాలి. అదే పత్రిగారు మనందరికీ చెప్తున్నారు. పంచింది పెంచబడుతుంది అని అన్నారు. అంటే ధనాన్ని పంచితే ధనం, జ్ఞానాన్ని పంచితే జ్ఞానం పెంచబడుతుంది అని అర్థమవుతుంది. గుర్తుంచుకోండి, ఆత్మకు కావాల్సింది ధనం కాదు మాస్టర్స్, జ్ఞానం. మరి జ్ఞానం పెరగాలంటే ఈ జ్ఞానాన్ని పంచాలి. కొద్దిగా పంచితే కొంచెమే పెరుగుతుంది, ఎక్కువ పంచితే ఎక్కువ పెరుగుతుంది, అపారంగా పంచితే అపారంగా పెరుగుతుంది. పెంచబడాలి అంటే ఖచ్చితంగా పంచాలి. ఎందుచేతనంటే పరిశుద్ధతలోకి వెళ్ళిన వాడు మహాలోకానికి చేరుకుంటాడు, మహాపరిశుద్ధ సాధించిన వాడు తపోలోకానికి చేరుకుంటారు. మరి పూర్తిగా మనసు శూన్యం చేసుకున్నవాడు అంటే నిర్గుణ స్థితిలో వెళ్ళిన వాడు సత్యలోకం చేరుకుంటాడు. అంటే ఈ మూడు గుణాలు అధిగమించాలని అర్థమవుతుంది. ఈ విషయమే భగవద్గీతలో కూడా చెప్పబడింది. ఓ అర్జున, వేదాలు త్రిగుణాత్మకములైన సంసార విషయములను తెలుపుతున్నాను. నువ్వు త్రిగుణాలను వదిలిన వాడవుగాను, ద్వంద్వాలు లేని వాడవుగాను, నిరంతరం శుద్ధ సత్యాన్ని ఆశ్రయించిన వాడవుగాను, యోగక్షేమం దృష్టి లేని వాడవును, ఆత్మ జ్ఞానివి కమ్ము అని కృష్ణుడు అర్జును వారితో చెప్తున్నారు. అలాగే ఆంజనేయ స్వామికి కూడా పూర్ణ జ్ఞానం లేదు, శ్రీరాములు వారికి ఉన్నంత జ్ఞానం లేదు. ఆయన నుంచి తపస్సే చేశాడు, అంటే సాధనే చేశాడు. ఎన్నో సిద్ధులు ఉన్నాయి, ఎన్నో మహత్యాలు ఉన్నాయి, శక్తులు ఉన్నాయి, జ్ఞానవంతుడు కాలేదు. ఆంజనేయ స్వామి రాముని ఆశ్రయించిన తర్వాత జ్ఞానాన్ని పొందగలిగాడు. మరణించిన తర్వాత ఈ మూడు గుణాల్లో ఉన్నవారు జనాలోకం క్రిందే ఉంటారు. మూడు గుణాలు దాటితేనే జనాలోకం దాటుతారు అన్నది దీని అర్థం. ఇక్కడ పత్రిగారు చెప్పిన విషయాలు, గొప్పవారు చెప్పిన విషయాలు, భగవద్గీతలో చెప్పబడిన విషయాల్లోని సారమే మీకు చెప్పడం జరిగింది మాస్టర్స్. అందుచేత గుర్తుపెట్టుకోండి, క్రింది మూడు లోకాలు ఉండేవాళ్ళు త్రిగుణాలలో ఉంటారు. వారు భూమి మీద పూజలు చేస్తూ ఉంటారు, ఆరాధనలు చేస్తూ ఉంటారు, భక్తులమనే అనుకుంటారు మాస్టర్స్. అంతేకాదు, దైవం అంటే నాకు బాగా ఇష్టం అంటారు. కానీ దైవానికి వీడు ఇష్టపడతాడా లేదా అనేది తెలుసుకోడు. మరి దైవం ఎవరంటే ఇష్టపడతాడు అంటే పై మూడు లోకాలు చేరుకోగలటువంటి అర్హత సంపాదించుకున్న వారిని ఇష్టపడతారు మాస్టర్స్. మరి ఆ అర్హత ఎవరికి ఉంటుంది అంటే జ్ఞానం సంపాదించిన వారికి, వారే ఆ లోకాలకు చేరుకోగలరు కాబట్టి.
ఆయన ఏమంటారంటే, నన్ను ఆరాధించే వాళ్ళు 4 రకాల భక్తులు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసులు, జ్ఞానులు. వీళ్ళందరిలో జ్ఞానే నాకు ఇష్టడు అని భగవద్గీతలో కూడా శ్లోకాలను బట్టి మనం తెలుసుకోవచ్చు. అందుచేత జ్ఞానం సంపాదించిన వాళ్ళంటేనే భగవంతుడికి ఇష్టం. అటువంటి వాళ్ళే పైలోకాలకు అర్హత సంపాదించిన వాళ్ళు అవుతారు, జనాలోకం దాటి వెళతారు. అటువంటి జ్ఞానమే పత్రిగారు మనల్ని సంపాదించుకోమంటున్నారు మాస్టర్స్. పత్రిగారు చెప్పేవన్నీ కూడా ఉన్నత లోకాలు పొందటానికే. అందుచేత ధ్యానం చెయ్యండి, జ్ఞానవంతులు కండి. జ్ఞానవంతులు కావడానికి 4 విషయాలు మనకి చెప్తున్నారు. ధ్యాన సాధన, స్వాధ్యాయం, సాంగత్యం, సేవ. అందుచేత ఊర్ధ్వలోకాలకి చేరుకోగలమని ఈ 4 మనం ఆచరించాలి. Okay masters, thank you. మనం నెక్స్ట్ ఎపిసోడ్లో ఊర్ధ్వలోకాలు చేరుకోవాలంటే ఎటువంటి లక్షణాలు ఉండాలి అనే టాపిక్ గురించి తెలుసుకుందాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్స్ అందరికీ thank you so much.